వందనాలండి. ఈరోజు January 23 యాకోబు గురించి మాట్లాడుకుందాం. ఆదికాండం 28:15లో దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఇలా అంటున్నాడు, ఇదిగో నేను నీకు తోడయ్యుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువనని చెప్పగా ఇస్సాకు వెళ్తూ ఉన్నాడు. అంటే ఇంటి నుంచి పారిపోయేటప్పుడు జరిగిన సంఘటన. ఇస్సాకు రిబ్కాలకు పుట్టిన రెండో కుమారుడు యాకోబు, ఏశావుకు కవల సోదరుడు. ఏశావు పుట్టిన వెంటనే యాకోబు చెయ్యి ఏశావు మడిమను పట్టుకొని బయటకు వచ్చినందున అతనికి యాకోబు అని పేరు పెట్టారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు పాత నిబంధనలోని అతి ముఖ్యమైన వ్యక్తులు. వారి ప్రాముఖ్యత వారి వ్యక్తిగత గుణలక్షణాలను బట్టి కాదు, కానీ దేవుని గుణలక్షణాలను బట్టి అనే విషయం మనం గుర్తించాలి. వారి సంపద, శక్తిని బట్టి ఇష్టమున్నా లేకపోయినా అందరు గౌరవం సంపాదించుకున్నారు. కానీ వారంతా అబద్ధాలు చెప్పడము, మోసము, స్వార్థము గలవారే. దేవుడు తన జనాంగంను తయారు చేసే ప్రణాళికలో అబ్రహాం నుండి మొదలుపెట్టాడు కాబట్టి యాకోబు మూడో వ్యక్తి అవుతాడు. యాకోబు జన్మించకముందే దేవుడు తన ప్రణాళికను మొదటివాడైన ఏశావు ద్వారా కాదు కానీ అతని తమ్ముడైన యాకోబు ద్వారా అనే సంగతి తెలియజేశాడు. వాళ్ళ అమ్మకే చెప్పాడు. యాకోబు అనుసరించిన విధానాలు ప్రతిసారి గౌరవించదగినవి కాకపోయినా అతని నైపుణ్యము, నిశ్చయత, పట్టుదల, ఓర్పు ఇవన్నీ పొగడదగినవి. ప్రతి అడుగులో దేవుని కార్యం అతనిలో కనపడుతుంది. యాకోబు జీవితము 4 భాగాలుగా చేస్తే ప్రతి భాగంలో వ్యక్తిగతంగా దేవుణ్ణి దర్శించాడు. మొదటి భాగంలో యాకోబు తన పేరుకు తగ్గట్లు జీవించాడు. అతని పేరుకు అర్థము మడిమను పట్టుకునివాడు లేక మోసగాడు. ఏశావు మడిమను పట్టుకొని లాగాడు పుట్టుకతో. ఆ తర్వాత ఇంటి నుండి పారిపోయే నాటికి అన్న జ్యేష్ఠత్వము, ఆశీర్వాదాలన్నీ లాక్కున్నాడు. ఇంటి నుండి పారిపోయే సమయంలో దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. యాకోబును ఆశీర్వదించుటకే కాకుండా వ్యక్తిగతంగా తానేమై ఉన్నాడో తెలుసుకునేట్లు చేశాడు. రెండవ దశలో యాకోబు జీవితాన్ని ఇంకో కోణంలో చూశాడు. మోసగాళ్లకు మోసగాడైన మామ లాబానుతో మోసగించబడ్డాడు. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన మార్పు ఉంది. మొదటి దశలోని యాకోబు అయితే వెంటనే లాబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేవాడు. కానీ రెండవ దశలోని వాడు దేవుడు వెళ్ళమన్నంత వరకు కదలలేదు. మూడవ దశలో లాగేవాడిగా, అన్ని లాక్కునేవాడిగా కొత్త పాత్ర ధరించాడు. యోర్దాన్ తీరంలో దేవుణ్ణే పట్టుకొని వదలలేదు. తనను ఆశీర్వదించుతున్న దేవునిపై ఎప్పుడు ఆధారపడి ఉండాలని తెలుసుకున్నాడు. దేవునితో సంబంధం తప్పనిసరి అని తెలుసుకున్నాడు. అతని పేరు ఇజ్రాయెల్గా దేవుడు మార్చాడు. దేవునితో పోరాడువాడు అని ఆ పేరుకు అర్థం. యాకోబు చివరి దశలో దేవునిచే నడిపించబడటంలో స్థిరపడ్డాడు.
దేవుడు అతన్ని సంపూర్ణంగా తనకు లోబడేటట్టు చేసుకున్నాడు. ప్రతి అడుగులో దేవుని అనుమతి తీసుకున్నాడు. యాకోబు జీవితం నుండి మనం నేర్చుకునే పాఠం ఏమంటే, మానవుని ఉద్దేశాలు, క్రియలు మంచివైనా చెడువైనా దేవుడు తన ప్రణాళిక ప్రకారమే జరిపించుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడా స్తోత్రం ప్రభా. యాకోబులాగా మేము కూడా చాలా మోసగాళ్ళంగా, చెడ్డవాళ్ళంగా ఉన్నా కూడా తండ్రి, మీరు కరుణించి కృప చూపించి మమ్మల్ని రక్షించుకున్నారు నాయనా, మీకు స్తోత్రం. మమ్మల్ని వాడుకోమని, యాకోబులాగా మార్పు మాలో వచ్చేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.